ఈ రిచ్ అమ్మాయి తన పెళ్లి చూపులకు పనివాళ్లు వేసుకునే బట్టలు వేసుకుని వెళ్తుంది. ఎందుకంటే ఈమె తన కుటుంబం ఏర్పాటు చేసిన ఈ పెళ్లి చూపులను చెడగొట్టాలని అనుకుంటుంది. అయితే ఈ కోటీశ్వరుడు కూడా ఈ పెళ్లి చూపులకు వెళ్లడానికి ఇష్టపడడు. అందుకని ఇతడు సెక్యూరిటీలాగా బట్టలు వేసుకుని తనకి బదులుగా అసిస్టెంట్ను కోటీశ్వరుడిగా గెటప్ వేసుకుని పెళ్లి చూపులకు వెళ్లమంటాడు. అలాగే సెక్యూరిటీ గెటప్లో పక్కనే ఉండి అంతా గమనిస్తూ ఉంటాడు. ఇంతలో ఈ అమ్మాయి కోటీశ్వరుడి గెటప్లో ఉన్న అసిస్టెంట్ను చూసి తనే పెళ్లి కొడుకని అనుకుంటుంది. అలాగే ఇతడు ఏమీ అంత అందంగా లేడని అనుకుంటుంది. ఇంతలో ఈమె పక్కనే ఉన్న ఈ సెక్యూరిటీ గార్డ్ను చూస్తుంది. అలాగే ఈమె ఈ సెక్యూరిటీ గార్డును చూడగానే ప్రేమలో పడిపోతుంది. అప్పుడు ఈ అమ్మాయి సెక్యూరిటీ గార్డు దగ్గర కూర్చుని అతడిని పరిచయం చేసుకుంటుంది. అలాగే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. ఈమె మాటలకు ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. అలాగే ఇతడిని లాక్కుని బయటకు తీసుకెళ్లిపోతుంది. అయితే ఈ కుర్రాడినే తాను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చిందని ఈ అమ్మాయికి తెలియదు. అలాగే ఈ కుర్రాడి కుటుంబం కూడా పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేస్తూ ఉంటారు. అయితే ఈ అమ్మాయి చాలా అందంగా ఉండటంతో ఈమెను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. ఇంతలో ఒక కారు వేగంగా వీళ్ల మీదకి దూసుకువస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఈ అమ్మాయిని గట్టిగా పట్టుకుని పక్కకి లాగి కాపాడతాడు. ఆ కారులో నుండి ఒక కోటీశ్వరుడు దిగుతాడు. అయితే ఈ కోటీశ్వరుడు ఎవరో కాదు, ఈ అమ్మాయి తండ్రి. వెంటనే ఈ అమ్మాయి తన తండ్రిని చూసి వాళ్లు తనని గుర్తుపడతారని భయపడి ఈ కుర్రాడిని పట్టుకుని దాక్కుంటుంది. ఇంతలో ఈమె తల్లి వీరిద్దరినీ చూసి ఎవరో లవర్స్ కిస్ చేసుకుంటున్నారని అనుకుంటుంది. అయితే ఈమె పేరెంట్స్ అక్కడ నుండి వెళ్లిపోయాక ఈ అమ్మాయి ఇతడిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. మరిన్ని స్టోరీలు కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.